నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య పండితులు నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఇది నా పర్సనల్ క్వశ్చన్ అనుకోండి, నా డౌట్ అనుకోండి, ఇది ఒక క్వశ్చన్ అండి.
యా,
ఏంటంటే ఇప్పుడు నార్మల్గా మొన్న రీసెంట్గా తణుకులో ఒక ఎస్ఐ ఆయనకైనా ఆత్మహత్య చేసేసుకున్నారు. మనం పోలీస్ శాఖ అనంగానే ఏమనుకుంటామంటే ధైర్య సాహసాలకి మారుపేరు వాళ్ళు. యాక్చువల్లీ వాళ్ళే చాలా మందికి చెప్తూ ఉంటారు, ఈ తప్పొప్పులు చెప్తూ ఉంటారు.
అవునమ్మా, అవునమ్మా, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ, అవును.
వాళ్ళని చూడంగానే మనం చాలా గౌరవిస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో అంత గౌరవభావాలు కలిగిన వృత్తిలో ఉన్న వాళ్ళు ఇలా సడన్గా ఆయనకాయన ఆయన రివాల్వర్తో సూసైడ్ చేసేసుకున్నారు అంటే ఆయన కాల్చుకున్నారు అనేది ఎందుకో కొంచెం బాధ అనిపించిందండి.
ఉమ్,
సో దాని గురించి అంటే ఇదొకటే అని కాదు, ఈ ఇన్సిడెంట్ ఒకటే అని కాదు, సామాన్యంగా చాలామంది
ఉమ్, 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 ఉమ్,
నార్మల్గా సామాజికంగా, కుటుంబంగా, ఆర్థికంగా ఈ వ్యవస్థ మీద మన జీవన విధానం ఆధారపడి ఉంటుంది కదా అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవునమ్మా, అవును అవునమ్మా, అవును.
సో అలా కాకుండా కొన్ని ఎమోషన్స్ అంటే డిప్రెషన్ కానీ లేకపోతే ఇలా సడన్గా ఆత్మహత్యలు చేసేసుకోవాలి అనిపించడానికి కారణం అంటే ఇది కూడా జాతకంలో ఉన్న గ్రహాల మీద ప్రభావం వల్ల ఇలా మన బిహేవియర్లో కూడా చేంజ్ వస్తుందా, ఆ ఆలోచన వస్తుందా అనేది నా ప్రశ్న గురువుగారు.
ఉమ్, ఉమ్.
సో దానికి మీరు
చాలా మంచి ప్రశ్న వేశారమ్మా, ఎందుకంటే సమాజానికి పనికొచ్చేటువంటి ప్రశ్న ఇది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి శాస్త్రాలు ఏం చెప్తున్నాయి, జ్యోతిష్ శాస్త్రం ఏంటి, వాస్తు ఏంటి, సామాజికంగా ఏంటి చెప్తాను నేను మీకు.
ఓకే.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మహత్య అనేటువంటి మహాపాపంగా చెప్పింది శాస్త్రం. మనకి రామాయణంలో కూడా సీతాదేవి అంటుంది, సీతాదేవి కూడా ఒకానొక క్షణంలో అసలు నేను ఇంకా ఇక్కడ ఉండలేను, నేను ఏదైనా చేసేసుకోవాలని ఒక సెకండ్ అనిపిస్తుంది ఆవిడ రావణ లంకలో ఉండగా అనిపించి మళ్ళీ వెనక్కి తీసుకుంటుంది, అయ్యో నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను ఏంటని.
అవునండి. రావణ లంకలో. ఓకే.
అప్పుడు మళ్ళీ లేదు, ఏదో ఒక రోజు మనకు మంచి రోజు అనేటువంటిది వస్తుంది, మనం ఎదురు చూడాలి అనేటువంటిది. అలా ఇప్పుడున్నటువంటి సమాజంలో ఏమవుతుందంటే మన విద్యలు కానివ్వండి, ఏమైనా కానివ్వండి, మానసిక స్థైర్యాన్ని ఇచ్చేటువంటివిగా లేవు.
రైట్ అండి, కరెక్ట్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకప్పుడు మీరు గమనించినట్లయితే ఇంత ఆత్మహత్యలు లేవు అసలు, ఈ మధ్య పెరుగుతున్నాయి. కారణం ఏమిటి అంటే చిన్నప్పటి నుంచి పిల్లల్ని పెంచేటువంటి విధానంలో కూడా వాళ్ళకి ఏ కష్టమూ ఇవ్వట్లేదు. ఏ కష్టము లేకుండా ఎప్పుడైతే పిల్లల్ని తల్లిదండ్రులు పెంచుతున్నారో ఒక ఏజ్ వచ్చి సడన్గా కష్టం ఎదురయ్యేసరికి దాన్ని ఎట్లా ఫేస్ చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆత్మహత్య చేసుకోవడానికి ముఖ్య కారణాలు ఏమిటి ఆస్ట్రాలజికల్గా తీసుకున్నట్లయితే దాన్ని మోడ్ ఆఫ్ డెత్ అంటారు, ఆస్ట్రాలజీలో ఉంటుంది.
ఓకే.
మూడవ స్థానం మోడ్ ఆఫ్ డెత్, అష్టమ స్థానం మరణం అయితే మూడవ స్థానం ఎలా మరణిస్తాడు మనిషిని చెప్పేది. ఆత్మహత్య చేసుకుంటాడా, సహజ మరణమా, అనారోగ్యంతో చనిపోతాడా, యాక్సిడెంటల్గా చచ్చిపోతాడా అనేది ఉంటుంది. ఆ మోడ్ ఆఫ్ డెత్ కనుక కేతువుకి వచ్చి చంద్రుడు సంబంధంగా వచ్చినప్పుడు హ్యాంగింగ్ చేసుకోవడము, లేకపోతే షూట్ ఇట్లా ఈ గంతు గాలి చేసుకున్నా అంటే కుజుడు ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట.
ఓకే.
అయితే ఇది పర్ఫెక్ట్ టైం ఉండాలి దానికి. టైంలో ఏమాత్రం అటు ఇటు ఉన్నా మళ్ళీ అది దాంతో అది పోతుంది, దానికి కాంబినేషన్స్ అర్థం కావు మనకి అట్లా.
ఓకే.
అయితే ఇలా ఎవరికైనా సరే అపమృత్యు దోషాలు అంటూ ఉంటారు. ఇలా చనిపోయినప్పుడు మనకి అగ్ని పురాణం కానీ లేకపోతే గరుడ పురాణాలు కానీ ఏం చెప్తున్నాయంటే, ఇలా చనిపోయిన వ్యక్తి ప్రేతగా మారతాడు, ఇలా చనిపోయిన వ్యక్తికి చేయాల్సిన సంస్కారాలు కూడా డిఫరెంట్గా చేయాలి ఆత్మహత్య చేసుకునేటువంటి వ్యక్తికి, అర్ధాయుషుతో చనిపోయిన వ్యక్తికి అని చెప్తూ ఉంటారు.
ఓకే.
అయితే ఇది ఎవరికైనా ఉదాహరణకి ఇందాక నేను కూడా మీకు ఇక్కడికి వచ్చే ముందు ఒక జాతకం మాట్లాడేటప్పుడు ఆ అమ్మాయి కూడా ఏంటి చనిపోవాలనిపిస్తుంది అండి.
అవునండి. మాట్లాడారు.
ఎందుకంటే కేతు ఇన్వాల్వ్మెంట్ కనుక వచ్చినప్పుడు విరక్తి వైరాగ్యాలు కలుగుతుంటాయి జీవితం మీద. ఎందుకు కలుగుతాయి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కేతువు దుస్థానాల్లో ఉన్నప్పుడు నాకు ఇంక వద్దు, నాకేమీ వద్దు, నేను చనిపోతానని ఫీలింగ్స్ ఇస్తూ ఉంటుంది. అది ఎంతకాలం పీరియడ్ ఉంది, ఏ మహాదశలో అంతర్దశల్లో ఉంది. మహా అంటే చాలా మటుకు మీకు ఎంత పెద్ద మహాదశలో అంతర్దశలో ఉన్న సంవత్సరం కంటే ఎక్కువ ఉండదు. ఆ 1 year కనుక వాళ్ళు ఉలవలు దానంగా ఇవ్వడం, గణపతి ఆరాధన చేయడము, మెడిటేషన్స్ కనుక చేస్తూ ఉంటే ఖచ్చితంగా బయటపడగలుగుతారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఓకే.
అలాగే వాస్తులో కూడా నైరుతి పాడైతే కూడా ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తుంది, ఈశాన్యం పాడైనా ఆత్మహత్య చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఈ రెండింటితో పాటు వాయువ్యం కూడా కాస్త ఎఫెక్ట్ వచ్చింది అనుకోండి, తొందరగా ఇంటికి వెళ్ళినప్పటి నుంచి వాళ్ళకి ఆ సూసైడ్ సిమ్టమ్స్ పెరుగుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే చాలామంది ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధాన కారణం ఏమిటి అంటే, నేను చాలామంది పరిశీలన చేసుకుని వేల మందితో మాట్లాడుంటాను కదమ్మా ఇప్పటి వరకు.
ఓకే అండి. అవును. అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి మార్గం తెలియదు. అంటే ఇప్పుడు ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యని అధిగమించడానికి మార్గం తెలియకపోవడం వల్ల ఆత్మహత్యలు అవుతూ ఉంటాయి.
మార్గం తెలీదు.
అందుకని ఇంట్లో పిల్లలకి కూడా తల్లిదండ్రులు ఏం చెప్పాలి, ఒక సమస్యకి ఎన్ని మార్గాలు ఉన్నాయి. నీకు ఒక అప్పు అయింది, సహజంగా కారణాలు ఏమిటంటే అప్పులు ఎక్కువ అవ్వడం, లేకపోతే ఇంకా నేను దీని నుంచి బయటపడలేను, నాకు ఇక్కడ పరువు పోతుంది అనుకున్నప్పుడు ఆత్మహత్య చేసుకోవడము, దాన్ని ఫేస్ చేయలేనప్పుడు ఎప్పుడూ ఒకటే అనుకోవాలి, ఈ సమస్య ఈ భూమి మీద ఇప్పటివరకు ఎవరికి రాలేదా అంటే ఆత్మహత్య చేసుకోవాలనుకునేవాడు వేసుకోవాల్సిన ప్రశ్నలు నేను చెప్తాను చూడమ్మా.
అప్పులు. అవునండి.
ఈ సమస్య భూమి మీద ఇప్పటివరకు ఎవరికి రాలేదా, పాయింట్ నెంబర్ 1. వచ్చినప్పుడు ఎంతమంది దీని నుంచి బయటపడి ఉంటారు? వాడికి అదే తెలివితేటలు ఉన్నాయి, అదే కళ్ళు ముక్కు నోరు, వాడు మనిషి నేను మనిషి, అంటే వాడు బయటపడటం నేను ఎందుకు పడలేను. ఇంకోటి ఏంటంటే సమస్య ఎప్పుడూ సమస్యగా అలాగే ఉండదు, అది కాలం మారుతున్నా కూడా మారిపోతుంది.
రైట్.
సరే, ఈ సమస్య వల్ల ఇప్పుడు ఉదాహరణకు అప్పులే ఉన్నాయి, అవతల వాడు అవమానిస్తాడు, అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుంటున్నాం. ఓకే, ఇది తప్పిన తర్వాత ఇంకోటి రాదా నీకు?
అంతే కదా అండి. అవును.
అంటే ఏమిటి నువ్వు అర్థం చేసుకోవాల్సింది ఏంటి, నువ్వు ఆత్మస్వరూపుడివి, దీన్ని తప్పించుకుంటే మళ్ళీ ఇంకో శరీరంలోకి వెళ్తావు, అక్కడ మాత్రం నీకు ఉండదా? నువ్వు ఇక్కడ నిలబడటం కావాలి. ఓకే, అలాగా స్థైర్యాన్ని ఇచ్చినటువంటి భగవద్గీత మనకి. ఎవరైతే పరిపూర్ణంగా భగవద్గీతని రోజు ఎన్నో కొన్ని శ్లోకాలు కనుక వాళ్ళు మననం చేసుకోవడం, చదవడం, వినడం చేస్తే అసలు ఆత్మహత్య అనేటువంటిది అసలు మనకి రాదు, ఆలోచన రాదు.
ఆలోచనే రాదు.
ఆ శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడు ఆ రోజు రథాన్ని తీసుకెళ్లి మధ్యలో నిలబెట్టమని చెప్పి అందరినీ చూసి, నేను యుద్ధం చేయను, బిచ్చమెత్తుకుంటాను, లేకపోతే ఆత్మహత్య చేసేసుకుంటాను, నేను ఏమి యుద్ధం చేయకుండా అలా నిలబడితే వాళ్ళే బాణాలు వేస్తారు, నన్ను చంపేసినా నేను వీరస్వర్గాన్ని పొందుతాను కదా, వాళ్ళు ఎలాగో అన్యాయంగా నన్ను చంపేశారు కాబట్టి వాళ్ళు నరకానికి పోతారు కదా అని పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడతాడు.
అవును. అవును.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా, ఏమిటి నీకు వైక్లభ్యం ఏమిటి, నపుంసకుల్లా మాట్లాడుతున్నావు ఏమిటి, నువ్వు పుట్టిన పుట్టుకేమిటి, నీది క్షాత్రధర్మం, నువ్వు క్షత్రియుడివి, క్షత్రియుడు అన్నప్పుడు నువ్వు యుద్ధం చేయాలి.
క్షత్రియుడివి. అవును.
అక్కడ క్షత్రియుడు ఎలా అయితే యుద్ధం చేస్తాడో ఇక్కడ మనం మన జీవితంలో ఒక యుద్ధంలాగా మనం తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఆత్మహత్య చేసుకుంటే ఇక్కడికి నువ్వు ప్రశాంతంగా ఇప్పటికిప్పుడు నువ్వు చనిపోతున్నావేమో, కానీ దాని తర్వాత అది ఎట్లాంటిది ఉంటుందంటే ఆత్మహత్య అనేటువంటిది ఏముందిలే ఇక్కడికి నేను క్లియర్ అయిపోతున్నాను కదా అనుకుంటే, కానీ ప్రేతంగా మారుతాడమ్మా. ఆ ప్రేతంగా ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆ ప్రేతం ఎలా ఉంటుందంటే 24 గంటలు దాని ఒళ్ళు కాలుతూనే ఉంటుందట. అప్పుడు అనుకుంటుందట ఆ ప్రేతం, అయ్యో నేను బతికుంటే బాగున్ను, ఆ కొంచెం సేపు నేను ఫేస్ చేసి ఉంటే ఇలా ఉండదు కదా నా లైఫ్ అని అప్పుడు బాధపడుతుందట. కాబట్టి అది అలాగే ప్రతి తల్లిదండ్రి కూడా చిన్నప్పటి నుంచి, నాన్న నీకు లోకంలో ఇలాంటివి ఎదురవుతుంటాయి, ఇలాంటివి ఎదురైనప్పుడు దేనికి ఎటువంటి మార్గం నువ్వు పెద్దవాళ్ళని సంప్రదించాలి, లేదా ప్రతి సమస్యలు అంటే మహా అంటే ఏముంటాయమ్మా, అప్పులు, ఎవడో శత్రుత్వము, అప్పులు, శత్రుత్వము, లేదా రోగంతో బాధపడుతూ అంతే కదా, లేదా అవమానం పొందుతున్నాను అనే విషయము, చుట్టూ నేను హేళన చేస్తున్న వాళ్ళు అంతే కదా.
అంతేనండి, ఆర్థిక సమస్యలు లేకపోతే. అవును.
సరే, ఇప్పుడు ఉదాహరణకు అప్పులే ఉన్నాయనుకోండి, అప్పు అసలు ఎందుకు జరుగుతుంది? ఒక ఆశ వల్లే కదా అప్పు జరుగుతుంది. ఏదో కొనుక్కోవాలనో, లేకపోతే ఏదో బిజినెస్ పెట్టానో ఏదో.
అంతే కదా. అవును.
కాకపోతే ఒక్కొక్కసారి మనం టైం బాగుంటే బిజినెస్ బాగా నడిస్తే అప్పు అవ్వదు, బిజినెస్ బాగోకపోతే అప్పు అవుతుంది.
అప్పు అవుతుంది.
ఒకటే అర్థం చేసుకోవాలి, ఈ ప్రపంచంలో బిజినెస్ పెట్టిన ప్రతి ఒక్కరూ అప్పులు పాలవడము, గొడవలు అవ్వడము, మళ్ళీ సక్సెస్ అవ్వడము జరిగింది. అంటే నువ్వు కూడా ఒక ప్రయత్నం చేసావు. ఇక్కడ ఏంటంటే అప్పుల పాలైపోయినా బాధపడడం is negative thinking. నేను ధైర్యం చేసి బిజినెస్ చేశాను is positive thinking. Business చేయడానికి చాలామంది భయపడుతుంటారు, అమ్మో ఏమవుతుంది అనుకో.
కరెక్ట్ అండి.
నేను అలా ముడుచుకొని కూర్చోలేదు, అప్పు అయితే అయింది ఏమైతే అయిందని నేను ధైర్యంగా వెళ్ళాను, అది Positive thinking.
అవును. ధైర్యంగా వెళ్ళారు. అవును.
అవమానాలు అవుతున్నాయి, ఇన్ని అవమానాలను అసలు నేను తట్టుకోగలను అనేటువంటి పాజిటివ్ థింకింగ్. అమ్మ వీడు నన్ను అవమానిస్తున్నాడు అనుకుని నెగిటివ్ థింకింగ్. రోగం వచ్చింది ఆత్మహత్య చేసుకోవాలి, కొంతమంది రోగానికి ఆత్మహత్య చేసుకుంటారు అమ్మ తట్టుకోలేక.
అవునండి, చేసుకుంటారు.
ఒకటే రోగం వచ్చినప్పుడు ఓహో నా పూర్వజన్మ కర్మ తొలగిపోతుంది రోగ రూపేణ, ఎందుకంటే పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడితం అంటూ ఉంటారు. కాబట్టి రోగ రూపంలో నా కర్మ పోతుంది అనుకొని పాజిటివ్గా ఉండండి, ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే ఏంటంటే ఒకటే అనుకోవాలి, ఇంతకంటే ఏమవుతుంది మహా అంటే, ఇంతకంటే వరస్ట్ కేసు ఏదైనా అవుతుందా మహా అంటే ఏముంది, సరే వాడు వచ్చాడు, నీ టైం బాగాలేదు, ఒక వ్యాపారం చేసావు, డబ్బులు నష్టపోయావు, వాడు వచ్చి నీ ఇంటి మీదకి వచ్చి ఒక పెద్ద పెద్ద కాల్ చేసాడు, ఏమవుతుంది, సరే కాల్ చేస్తే చేశాడు, అవునండి కరెక్ట్ నేను ఇవ్వలేకపోయాను, ఖచ్చితంగా తీరుస్తాను, నువ్వు నిజాయితీగా నిలబడు.
రైట్. అవును.
పారిపోకు ఎప్పుడు కూడా, అక్కడే నిలబడు. అప్పుడు వాడికి కూడా ధైర్యం ఉంటుంది, అరే వీడు ఇన్ని సమస్యలు ఇక్కడే ఉన్నాడు కాబట్టి ఏ రోజు ఇస్తాడని.
ఇస్తాడు.
కాబట్టి నేను అనేది ఏంటంటే ఇప్పుడు ఆ ఎస్ఐ విషయంలో కూడా అతనికి ఏం జరిగిందో, పర్సనల్గా ఏం జరిగిందో, లేకపోతే వాళ్ళ సర్కిల్ వాళ్ళది ఉంటుంది కదమ్మా, అక్కడ ఏదైనా అయిందా, లేకపోతే ఇంకెవరైనా సరే అతను బ్లాక్మెయిల్ చేశారా, ఎన్నో కారణాలు ఉంటాయి.
అవునండి, అక్కడే.
కానీ ఇక్కడ ఏంటంటే ఎప్పుడు కూడా ఒక సమస్య వచ్చినప్పుడు మీరు గమనించండి, అది మన ఒక కేఫ్కి సంబంధించిన ఒక అతను ఆత్మహత్య చేసుకున్నాడు, మీకు తెలుసు కదా.
అవునండి తెలుసు.
వాళ్ళ భార్య నిలబడి ఎన్నో వేల కోట్ల అప్పును తీర్చి మళ్ళీ లాభాల్లోకి తీసుకొచ్చింది.
భార్య ఇప్పుడు నిలబడి, అవును. అవును.
అతనేమో ఆత్మహత్య చేసుకున్నాడు. కానీ అదే సిచ్యువేషన్ ఒకరు ఎలా హ్యాండిల్ చేశారు. ఇక్కడ కావాల్సింది మనం నేర్పించాల్సింది ఏంటంటే పిల్లలకు కూడా how to handle situation. ఎలా ఉన్నా సరే నువ్వు ఎలా హ్యాండిల్ చేయాలో నేర్చుకో. నీకు సిచ్యువేషన్స్ని బ్యాడ్గా ఉన్నప్పుడే నువ్వు నేర్చుకోవడానికి స్కోప్ పెరుగుతుంది, గుడ్గా ఉన్నప్పుడు నువ్వు నేర్చుకోవడానికి ఏముండదు.
నేర్చుకోవడానికి ఏముండదు.
సిచ్యువేషన్స్ వరస్ట్ అయినప్పుడు నువ్వు నేర్చుకోగలుగుతావు.
అవును, కరెక్ట్ అండి, 100% ఉండదు.
అంతా బాగుంటే నేర్చుకోవడానికి ఉంటుంది అక్కడ నీకు.
అవును, చాలా మంచి మాట చెప్పారు.
కాంపిటేటర్ ఉన్నప్పుడే కదా నువ్వు, కాంపిటేటర్ ఉన్నప్పుడే కదమ్మా.
అంతే కదా అండి. రైట్.
ఇప్పుడు వాలీబాల్ ఏదో ఆడుతున్నాము, అవతలవాడు
ఈ ఆలోచన వచ్చిందంటే ప్రతి ఒక్కళ్ళు అసలు అద్భుతంగా జీవించవచ్చు,
అద్భుతంగా జీవించవచ్చు. అలా ఏంటంటే ఒక ఆట ఆడుతున్నాము, అవతలవాడు అడ్డుపడుతున్నప్పుడే కదా నువ్వు దాన్ని అధిగమించి వెళ్ళగలుగుతావు.
ఎలా తప్పించుకుని వెళ్ళాలి. అవును.
అంతేగాని ఎవడో లేని ఒక్కడు వాడితే అది ఆట అవ్వదు.
అవ్వదు.
అలాగే ఇంకోటి నేనేం చెప్తానంటే, ఇప్పుడు ఒక సినిమాయే ఉందమ్మా. సినిమా ఎలా తీసారంటే ఉదాహరణకి ఈ రోజు పొద్దున్నే హీరో నిద్రలేచాడు, బ్రష్ చేసుకున్నాడు, చక్కగా పూజ చేసుకున్నాడు, క్యారేజ్ కట్టుకుని ఆఫీస్కి వెళ్ళాడు, మళ్ళీ సాయంత్రం వచ్చాడు, భార్య పిల్లలతో ఉన్నాడు, మళ్ళీ పడుకున్నాడు, పొద్దున్నే లేచాడు. సినిమా ఎవడైనా చూస్తాడా?
ఎవ్వరం చూడం కదండి, చూడం.
ఎవడు చూడు. ఏం సినిమా రా వాడు రోజు దినచర్య చెప్పాడంటాం.
అంతేగా.
కానీ అదే హీరోకి ఒక కష్టం వచ్చింది. ఛాలెంజ్ సినిమాలో చిరంజీవికి వస్తుంది కష్టం చూసారా? ఛాలెంజ్ సినిమా మీరు చూసారా?
చూసానండి.
తల్లి చనిపోతే డబ్బులు ఒక చిన్న క్యాలిక్యులేషన్ చేసి విజయశాంతిని ఏదో ఇది చేస్తాడు, ఇంప్రెస్ చేస్తాం, ఒక 500 ఇస్తుంది, వాడు కాస్త పట్టుకెళ్ళిపోతాడు 500. తర్వాత ఒక అడుక్కునే ఆమె దగ్గర ఒక రూపాయి తీసుకొని ఆ రూపాయితో కొన్ని లక్షలు సంపాదిస్తాడు ఛాలెంజ్ చేసి.
అడుక్కుని, అవును. అవును.
అంటే ఏమిటి, నీకు ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా నువ్వు గనక నువ్వు వెళ్ళాలి అనుకుని నీకు అదే సంకల్పం కనుకుంటే, సంకల్పం ఈజ్ ఎవరో కాదు భగవంతుడు. నువ్వు అనుకుంటున్నావు నువ్వు సంకల్పం చేస్తున్నావు, నువ్వు సంకల్పం చేసుకుంటే భగవంతుడు అక్కడ ఉంటాడు. కాబట్టి నువ్వు గనక ఇంతకంటే వరస్ట్ ఏమవుతుంది, మహా అంటే సరే మహా అంటే ఏమవుతుంది అనుకొని గనక నీకు మైండ్లో ఉండగలిగితే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుంది అది. కాబట్టి ఏంటంటే ఆత్మహత్య అనేటువంటిది మహాపాపము. సిచ్యువేషన్స్ ఎప్పుడూ ఒకలాగే ఉండవు. దీనికి ఒక చిన్న ఉదాహరణ కూడా చెప్తూ ఉంటారు. ఏంటంటే మన మహాభారతంలో ఒకసారి శ్రీకృష్ణ పరమాత్మని మన ధర్మరాజు అడుగుతాడట, నాకు ఒక మంత్రం చెప్పు, నేను ఎటువంటి బ్యాడ్ సిచ్యువేషన్స్లో ఉన్న ఆ మంత్రం చదవగానే వెంటనే నాకు ఆ సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయి నేను ఫ్రెష్గా అయిపోవాలి నా మైండ్ అంతా అంటే సరే అని ఒక దాని మీద రాసి ఇస్తాడు. నీకు ఇబ్బంది ఉన్నప్పుడు ఇది తెరిచి చూడు, అని. సరే అని ఒకరోజు ఇట్లాగే ఆయనకి చాలా ఆందోళనగా ఉంటుంది. దాన్ని తీసి సూచిస్తాడు, ఏం రాసిచ్చాడు కృష్ణ పరమాత్మ, అందులో ఏముంటుందని, ఇది ఇలాగే ఉండదని ఉంటుంది,
ఈ క్షణం శాశ్వతం కాదు.
శాశ్వతం కాదు, ఇది ఇలాగే ఉండదు.
రైట్.
అంటే ఏమిటి, ఆటోమేటిక్గా మారతాయి. మనం వెయిట్ చేయగలగాలి. వెయిట్ చేయగలిగి మనం ఒకటేంటంటే అమ్మ, చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే, ఒక వృత్తిలో ఉంటారు, బ్యాడ్ సిచ్యువేషన్ వస్తుంది, ఆ బిజినెస్ నా వృత్తిని ఆపేస్తారు సడన్గా. ఎప్పుడు ఆపకూడదు, కంటిన్యూ చేస్తుండాలి. ఇప్పుడు మీరు టైర్ చూడండి, నడుస్తున్నంతసేపు పడిపోదు, అది ఆగితే పడిపోద్ది.
పడిపోతుందండి. కరెక్ట్.
గుండ్రంగా వెళ్తున్న టైరు ఒక రూపాయి కాయిన్ వేసినా, ఒక టైర్ వేసినా, ఒక ఇలా వదిలినా అది తిరుగుతున్నంతసేపు పడిపోద్ది. తిరగడం ఆపేస్తాడు మనిషి, పడిపోతాడు.
ఆపేస్తేనే పడిపోతుంది.
అలాగే అది ఎట్లా పడిపోతుందో మనిషి కూడా పడిపోతాడు, ఆపేస్తాడు. నిత్యం ఏదో పని చేస్తూనే ఉండాలి, ఆటోమేటిక్గా సెట్ అవుతాడు ఏదో కాలం.
చాలా మంచి మాట అండి నిజంగా.
యా
అయితే ఇలాంటి సిచ్యుయేషన్స్ ఉన్నప్పుడు కొంతమంది డిప్రెషన్కి వెళ్ళినప్పుడు అలా ఒకసారి జాతక పరిశీలన చేయించుకున్నా కూడా
యా అవునమ్మా, జాతక పరిశీలన ఒకటి చేసుకోవాలి. ముఖ్యంగా ఉలవలు దానంగా ఇవ్వాలి, గణపతి ఆరాధన చేయాలి. లలితాసహస్రనామాల్లో ఓం మనస్విని అయి నమః అనే నామం ఉంది. అంటే నీ మనసుకి అమ్మవారే, అంటే అమ్మవారిని మనసుతో నువ్వు చేసినట్లయితే మనసు స్ట్రాంగ్ అవుతుంది. లేదా అష్టమీ చంద్ర విభ్రాజ అలికస్థల శోభితాయే నమః చేసుకోండి, ఖచ్చితంగా మీ ఆలోచనలు చాలా స్ట్రాంగ్ అవుతాయి. ఇక్కడ ఏమీ లేదు, ఆత్మహత్య చేసుకునే వ్యక్తికి చేసుకోని వ్యక్తికి తేడా ఏమిటంటే, అక్కడ ఆ సిచ్యువేషన్ నుంచి ఇంతకంటే ఇంకో మార్గం లేదనిపిస్తుంది. ఆ సెకండ్స్, ఆ కొన్ని సెకండ్స్ కనుక హోల్డ్ చేసి పట్టుకోగలిగితే మళ్ళీ చేసుకోవడం ఆ మనిషి
అవును. అంతేనండి. ఆ క్షణకావేశం అంటారు కదా, అలా ఆ కొన్ని గంటలో కొన్ని నిమిషాలు ఉంటుంది అంతే.
చేసుకోడు.
అవును.
ఇంకో విషయం ఏంటంటే రీసెర్చ్లో తేలింది, పురుషుడు ఒకసారి ఆత్మహత్య ప్రయత్నం చేస్తాడు, రెండోసారి చేయడట. 99% ఎవడో ఎక్కడో తప్పితే.
ఓకే.
కానీ స్త్రీ రెండోసారి మూడోసారి కూడా ప్రయత్నం చేస్తుంది. ఆత్మహత్య చేసుకోవడం చిన్న విషయం కాదు, దానికి కూడా చాలా ధైర్యం కావాలి.
చాలా ధైర్యం ఉండాలండి. అవును.
కానీ ఆ ధైర్యాన్ని బతికే దగ్గర కనుక వాడగలిగితే అద్భుతంగా బతకగలుగుతాడు మనిషి.
అంతే కదా! అవును.
అది యా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్
దానికే ముందు ధైర్యం ఉండాలసలు. అయితే నార్మల్‌గా ఇప్పుడు మనకేమన్నా హెల్త్ ఇష్యూస్ వస్తే ఎలా అయితే మనం ఉన్న హెల్త్ ఇష్యూస్ ఉన్నా లేకపోయినా సంవత్సరానికి ఒకసారి మనం డాక్టర్ దగ్గరికెళ్ళి మొత్తం అన్ని టెస్ట్‌లు ఎలా అయితే చేయించుకుంటామో, అలా సంవత్సరానికి ఒకసారి అని టైం పెట్టుకొని జాతక పరిశీలన చేయించుకుంటే కనుక ఇటువంటివి ఏమైనా దోషాలున్నా కూడా ముందే హెచ్చరిక కదా అండి.
యా అవునమ్మా, అవును తల్లి, అవునమ్మా, తొలగుతాయమ్మా, తొలగుతాయమ్మా, తొలగుతాయి.
ముందు ఇప్పుడు మీరు చెప్పిన కొన్ని అద్భుతమైన మాటలు చాలా మందికి అంటే డిప్రెషన్‌లో ఈ మధ్య డిప్రెషన్ అనేది చాలా కామన్ అయిపోయిందండి.
యా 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 అవునమ్మా, అవునమ్మా.
శారీరక అనారోగ్యం గురించి మాట్లాడుకున్నంత ఓపెన్‌గా మానసిక అనారోగ్యం గురించి మాట్లాడుకునే ధైర్యం ఇంకా మనుషుల్లో రాలేదు.
రాలేదు.
అంటే రకరకాల కారణాలు అవ్వచ్చు.
అవును,
అంటే ఇప్పుడు నేను మీతో సపోజ్ మీరు నాతో నమ్మకంతో చెప్తే నేను మళ్ళీ ఇంకొకరితో చెప్పొచ్చు, దానికి ఇంకొంచెం ఏమన్నా యాడ్ చేసి చెప్పొచ్చు.
అవునమ్మా. యా ఎగ్జాక్ట్లీ.
నేను నా విజ్ఞత అంతవరకు ఉంటే నేను అలా కూడా చేయొచ్చు.
అంటే ప్రతీది కూడా మనసుకు తీసేసుకుంటున్నాడు. అందుకే శ్రీకృష్ణ పరమాత్మ చాలా స్పష్టంగా నువ్వు ఈ శరీరం నువ్వు కాదు, నువ్వు ఆత్మస్వరూపుడివి అని భావించు, చుట్టూ ఉన్న ప్రతిదీ ఆత్మస్వరూపంగానే చూడు, అప్పుడు నీకేది అంటదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వే శరీరం భావిస్తున్నావు కాబట్టి వాళ్ళు చేసే అవమానాన్ని నువ్వు అవమానంగా ఫీల్ అవుతున్నావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
శరీరానికి ఇస్తున్నారు, నీకు కాదు.
అంతేనండి. అవును.
నువ్వు వేరు, అసలు నువ్వు ఆత్మస్వరూపుడివి, ఇది నువ్వు నమ్ము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పాడు.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఉంటే మనకేమనిపించదు. దెబ్బ తగిలినా అదేదో మన
రైట్.
రమణ మహర్షి ఒకసారి ఏదో పుండు వస్తే, అయ్యో స్వామి మీకు దానికి పుండు వచ్చింది అన్నాడు ఆయన. అట్లా ఏంటంటే
గొప్ప వ్యక్తి. రైట్, నిజమండి. సో నిజంగా మీరు చెప్పిన కొన్ని అమృత గుళికలులా పనిచేస్తాయి.
యా
ఇప్పుడు ఒకసారి జాతక పరిశీలన చేయించుకోవడం కూడా చాలా మంచిది.
యా అవునమ్మా, అవునమ్మా.
ధన్యవాదాలు గురువు గారు, చాలా గొప్పగా వివరించారు.
శ్రీమాత్రే నమః.